హలో ఫ్రెండ్స్, నేను మీ నాని. వీడియోలో మనం అయితే వెనిగర్లో అయితే బేకింగ్ సోడా మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా వీడియో అనేది చాలా క్రేజీగా ఉండబోతుంది. మీరు కనుక వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేసుకోండి. ముందుగా ముందుగా అయితే మనం Vinegar అనేది ఈ బాటిల్లో పోసుకొని ఈ బాటిల్లో అయితే బేకింగ్ సోడా అనేది వేద్దాం. అలా వేసిన తర్వాత దానిపైన అయితే బెలూన్ అనేది పెట్టేద్దాం. దాని రియాక్షన్ ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే మనం బేకింగ్ సోడా అనేది బెలూన్లో అయితే వేసుకుందాం. నిలబడదు ఇలా అట్లా వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, ఈ బేకింగ్ సోడా అనేది దీంట్లో బెలూన్లో వేసుకుందాం. ఫస్ట్ ముందుగా అయితే మనం ఈ బాటిల్లో Vinegar అనేది పోద్దాం. చూడండి, ఈ Vinegar అనేది బాటిల్లో పోద్దాం. ఫస్ట్ దీనికి బెలూన్ పెట్టి ఆ బెలూన్ అయితే దాంట్లో వేసేద్దాం. మీరు కనుక వీడియోని లైక్ చేయనట్టయితే వీడియోని లైక్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, అది వేయగానే ఇక బెలూన్లో ఇలా గాలి అనేది నిండిందో. ఇంకా కొద్దిగా మిక్స్ చేద్దాం. సౌండ్ చూడండి, సౌండ్ ఎలా వస్తుందో. ఫ్రెండ్స్, ఇదైతే మనం ఇప్పుడు తీసి బెలూన్ అయితే ముడేద్దాం.
ఫ్రెండ్స్, ఇందులో అయితే మొత్తం సోడా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం vinegar baking soda వేస్తే ఎలా అయిందో. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.